Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మార్కు సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి మనం చదువుకుందాం. ఆయన మరలా తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపోలి ప్రాంతము మీదగా గలిలయ సముద్రమునద్దకు వచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభువారు మనం మనం చూసాం మత్తయి సువార్తలో తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం, యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణములందు గ్రామములందు సంచారము చేసెను. ప్రభువారు మరి పుట్టిన తర్వాత ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పటికీ మూడున్నర సంవత్సరాలు మాత్రం విరామం లేకుండా అనేక గ్రామాలకు వెళ్ళి ఈ రాజ్య సువార్తను ప్రకటించి, ఈ యొక్క పరలోకపు రాజ్య సువార్తను ప్రకటించి అనేకులను ఆయన బాగు చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలు చాలా వరకు రోడ్ల మీదే ఆయన వెళుతూ ఉన్నప్పుడు దారిలో కనపడి చాలామంది మార్గమధ్యంలోనే ఆయన దగ్గరకు వచ్చి స్వస్థత పొందుకున్నారు చాలామంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి అలాగే ఇక్కడ కూడా ప్రభువారంట ఆ తూరు ప్రాంతము, ఆ సీదోను ద్వారా దెకపోలి ప్రాంతం మీదుగా గలిలయ సముద్రానికి ఆయన రావడం జరిగింది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అప్పుడు వారంట చెవుడు గల నత్తివాని ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చేతులు ఉంచమని ఆయనను, చూసారా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి నత్తివాడు నత్తివాడు అలాగే చెవిటివాడు, మరి నత్తిగా మాట్లాడుతున్నాడు, అలాగే చెవుడు గల నత్తివాడిని ఒకడంటే ఆయన దగ్గరికి ఏం చేశారు? తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో వస్తున్న ఏ సమస్యకైనా, ఎటువంటి పరిస్థితులకైనా పరిష్కారము ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ చూస్తే శారీరక రుగ్మత కనబడుతుంది, శరీరంలో అనారోగ్యం కనబడుతుంది. మరి నత్తిగా మాట్లాడుతున్నాడు, చెవుడుగా ఉన్నాడు, ఏమీ వినబడట్లేదు. అలాంటి వాణిని ఎక్కడ తీసుకొచ్చారు? ప్రభు దగ్గరికి తీసుకొచ్చి, అయ్యా నీ చెయ్యి ఆయన మీద పెట్టమని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిజమే, యేసు ప్రభు వారు ఉన్నప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి ఎంతోమంది వచ్చిన వారందరినీ ఎవరిని కూడా ఆయన త్రోసివేయలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లి. ఎలాంటి పరిస్థితిలో వచ్చినా, ఎలాంటి భయంకరమైన శోధనలో వచ్చినా, ఎటువంటి ఇబ్బందుల్లో వచ్చినా, ఎటువంటి సమస్యల్లో వచ్చినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ప్రభు దగ్గరికి వస్తే ప్రభు ఎవ్వరిని కూడా ఆయన విడిచిపెట్టలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకవేళ ఈ రాత్రి ఎటువంటి పరిస్థితితో నువ్వు వచ్చావు, లేకపోతే ఎక్కడి నుంచి కార్యక్రమాన్ని చూస్తున్నావో, ఎటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ప్రభు దగ్గరికి వచ్చిన ఈ యొక్క పరిస్థితి, లేకపోతే ప్రభు దగ్గరికి రావడానికి నిశ్చయించుకున్న ఈ యొక్క ఆలోచన చాలా వంద శాతము సరైనది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఏ దిక్కు లేని వారికి ప్రభువే దిక్కు అంట. నిజంగా ఆ చెవుడుని బాగు చేసేవాళ్ళు ఎవరున్నారు? ఒకవేళ నత్తోడు ఉన్నాడు అనుకో, నత్తోడికి ఏమని పేరు పెడతారు? ఆడి పేరు ఉంటుందా? ఈరోజు ఎవరైనా వంకాయలు అమ్మితే ఆమె పేరో మనకు తెలియదు, ఆమె పేరు వంకాయ కింద వంకాయలు ఇటురా అంటారు. ఒకవేళ గోంగూర అమ్మేవాళ్ళు అంటే గోంగూర ఇటురా అంటారు. చూసారా? నిజంగా ఈ యొక్క చెవుడు కానీ నత్తి కానీ మార్చగలిగింది ఎవరున్నారు ఈ లోకంలో? ఎవరు కూడా. ఇప్పుడు ఈ శారీరకంగా ఈ మనిషికి చెప్తే వినపడదు. కొంతమందికి చెవులుండి కూడా ఎంత చెప్పినా అది అదొక రకమైన దెయ్యం, అవిధేయత దెయ్యం అంటారు. చెవులుండి కూడా ఎంత చెప్తున్నా ఏం చేస్తారు వాళ్ళు? వినరు. ఇప్పుడు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఎంత చెప్పినా ఎంత చెప్పినా మూర్ఖంగా. ఈరోజు జనరేషన్ ఎలా అయిపోయిందంటే మూర్ఖ జనరేషన్ అయిపోయింది. ఈ ఉదయకాలం ఒక వాక్యం విన్నాను. అంచె దినాల్లోనంట అపవాది చాలామందిని డిసీవ్ అంటే మోసపుస్తాడంట. ఏంటి మోసం చేసేది? ఈరోజు పిల్లల యొక్క మనసులన్నిటిని కూడా ఏం చేశాడో తెలుసా? మోసంగా మార్చేస్తున్నాడు.
తల్లిదండ్రులు మాట వినకుండా చేసేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు లేకుండా చేసేస్తున్నాడు. ఒక తరాన్ని వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక భయంకరమైన వారి ఆలోచన విధానం మొత్తం కూడా ఏం చేస్తున్నాడు వాడు? అంచె దినాల ఫస్ట్ దేవుడు చెప్పింది, శిష్యులు వచ్చి అడిగారు, అయ్యా రాకల్లో ఏంటి సూచన అంటే ఎవరో మిమ్మల్ని మోసపుచ్చుకుంటున్నట్లు చూసుకోండి అన్నారు. ఈరోజు పిల్లల మనసులో ఏమైపోయింది తెలుసా? తల్లిదండ్రులు మోసం చేయడానికే బ్రతుకుతున్నారు. యథార్థత పలికే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీరు గమనించి చూడండి, నిజం చెప్పేవాళ్ళు చాలా తక్కువైపోయారు. స్కూల్లో టీచర్కి నిజం చెప్పేవాళ్ళు చాలా తక్కువైపోయారు. అరే ఏంట్రా కాలేజీకి రాలేదు అంటే కడుపు నొప్పి సార్ నిన్నంతా. సరే పిల్లలు చెప్తున్నారు. చర్చికి వచ్చేవాళ్ళు అమ్మా చర్చికి రాలేదంటే వాళ్ళ స్టోరీ మామూలుగా అల్లట్ల. సాతాను ఎంత తెలివిగా మోసం అంటే, ప్రభు దగ్గరకు వస్తే ఈ నత్తి పోతుంది, ప్రభు దగ్గరకు వస్తే చెవులు తెరవబడతాయి, కళ్ళు తెరవబడతాయి, నోరు తెరవబడుద్ది, ప్రభు కొరకు ఒక ఫైర్గా, ప్రభు కొరకు అగ్నికణంగా, ప్రభు కొరకు ఒక మంటగా మారుతావని చెప్పి చాలామందిని ఎంత మోసం అంటే అవిధేయత కూడా బ్రతికిస్తున్నారు. ప్రార్థన చేస్తుంటారు, అవిధేయత, సొంత నిర్ణయాలన్నీ చాలా సొంత. నాకైతే కొన్నిసార్లు చూస్తుంటే ఆదామవ్వలో ఆ రోజు అవ్వమ్మ సొంత నిర్ణయం, అవ్వమ్మ సొంతగా ఆదామును వదిలిపెట్టి సొంతగా బతకటం ప్రారంభించింది. సొంతగా ఆమె ఓన్గా వాళ్ళిద్దరు కలిసి వచ్చినప్పుడు సాతాను మోసం చేసిందా? వాళ్ళిద్దరు కలిసి వచ్చినప్పుడు మోసం చేసిందా? అవ్వమ్మ ఒంటరిగా ఉన్నప్పుడు మోసం చేసిందా? అందుకే ఎప్పుడు కూడా రెండు పేటల తాడు ఎలాగుంటుంది? బలంగా ఉంటుంది. ఈరోజు చాలామంది ఏంటి తెలుసా, సొంత నిర్ణయాలు మొత్తం వాళ్ళకు వాళ్ళు, అది చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి. ఈరోజు చిన్నదే, రేపొద్దున ఇంకా చాలా పెద్ద నిర్ణయంలో అదే బాణిలోకి వెళ్ళిపోవడం. అయ్యో ఏదైనా చేస్తున్నప్పుడు మనం మన పేరెంట్స్కి చెప్పాలా, లేకపోతే మనం అడగాల. ఎవరు ఫ్రెండ్ అన్నారు, సపోజ్ వచ్చారు ఫ్రెండ్ ఎవరన్నా, అయ్యో అక్కడికి వెళ్దాం అనుకో, అరే ఒకసారి ఉండరమ్మా మమ్మీ డాడీ నేను అడుగొస్తాను అని అంటే ఎంత బాగుంటుంది అంటారు. అలా అడిగే పరిస్థితి లేదు. ఏంట్రా అంటే ఆ వస్తా ఉండు, వాళ్ళమ్మ ఏంట్రా ఎక్కడ, వస్తానుండు. తర్వాత వెతుక్కోవాలి ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఫోన్లు చేసి ఏంటండి రాలేదు మా పిల్లోడు, ఎక్కడ లేడు, ఇంట్లోనే కూర్చున్నారండి, ఇక్కడే ఆడుకుంటున్నారండి. వాళ్ళ చెప్పే వరకు కూడా మనకి తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది ఈరోజు చాలామంది.
చాలా మీరు చూడండి, వాడు ఏమీ చేయట్లా. మానవుల యొక్క మనస్సుని, వారి బుద్ధిని అంతా కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? అపవాదికి అనుగుణంగా మొత్తాన్ని మార్చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకప్పుడు చిన్నపిల్లలకి భోజనం పెట్టాలంటే చంకనేసుకుని బయటికి తీసుకెళ్ళి, నాన్న చెట్టు చూడరా, అరే కుక్క చూడరా, అరే అదిగోరా అని చెప్పి చంకనేసుకుని అదిగో చందమామ చూడరా అని చెప్పేవాళ్ళు. అది కాస్త ఏమైపోయిందో తెలుసా? అన్నం తింటలేదని చంకనేసుకుని అదిగో దెయ్యం వస్తుంది, అదిగో భూతం వస్తుంది, అడుగో చెట్టులోంచి చూస్తున్నాడు, అడుగో వచ్చేసాడని చిన్ననాటి నుంచి వాడికి ఏం నేర్పిస్తున్నారు? భయం. అందుకే వాడు ఏ పనికి ఒక్క అడుగు వేయలేడు, వాడు భయంతోనే బతకడం అయిపోయింది. అది కొంత దాటిపోయి ఇప్పుడు ఏమైపోయిందో తెలుసా? ఇంకా ప్రశాంతతకి రెండు ఫోన్లు కొని, ఒక ఫోన్ ఏమో తలకు కట్టుకొని, ఒక ఫోన్ ఏమో చూస్తా, ఈ ఫోను పిల్లోడికి పెట్టి ఏమో చూసుకుంటా, మొత్తం ముక్కులో చెవులు అన్నాలు పెట్టి ఆడి పరిస్థితిని దారుణం. లాస్ట్కి వాడు చిన్న ఎంత ఊహ వచ్చిన నాటి నుంచే కొంత ఏజ్ వచ్చేసరికల్లా, పుట్టిన నాటి నుంచే వాడిని ఎలా తెలుసా, ఈ లోకానికి సంబంధించిన జ్ఞానం, మోసకరమైన జ్ఞానంలో డెవలప్ చేసి వాడు నీ చేతికి కాకుండానే నువ్వు చేసేసుకుంటున్నావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా భయంకరమైన స్థితిలో ఉంది పరిస్థితి. మోసాల్లో జీవి ఎంత పరిస్థితి అంటే పైకి భక్తి అని చెప్తూ మనుషుల్లో ఎంత కూడా భక్తి నాకు అనిపిస్తుంది, అయ్యో ఇంత ఇంత చేస్తున్నాం, ఈ ఇవి మన జీవితాల్లో కనపడాలి కదా. ఇప్పుడు ప్రేమ గురించి చెప్తున్నాను అనుకో, ప్రేమ మన జీవితంలో కనపడాలి కదా. ఇవ్వటం చెప్తున్నాను, ఇవ్వటం మన జీవితంలో కనపడాలి కదా. యథార్థత గురించి చెప్తున్నాను అనుకో, యథార్థత మనలో కనపడాలి కదా. మనలో ఏమి కనపడకుండా మనం ఎన్ని చెప్పినా ఉపయోగం ఉందంటారా? దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఇక్కడ ఈ వ్యక్తికి శారీరకంగా చెవుడుగా ఉన్నాడు. నిజంగానే పుట్టుకతో చెవుడు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు. కానీ ఈరోజు చాలామంది ఆత్మీయ స్థితిలో కూడా దేవుని స్వరాన్ని వినలేని చెవిటితో బతుకుతున్నారు చాలామంది. పైకి శారీరక చెవుడు ఉన్నాయి కానీ ఆత్మీయంగా చెవులు లేవు. దేవుని స్వరానికి విలువ ఇవ్వనవరుగా బ్రతుకుతున్నారు. అసలు ప్రభు వాక్యానికే విలువ లేదు, వాళ్ళకి నచ్చినట్టుగా మార్చేసుకుంటున్నారు ఈరోజు చాలామంది. ఒకసారి గమనించి చూడండి, ఒకసారి ఆలోచించండి. వాక్యాన్ని వాక్యమట్లుగా చేస్తున్నావా? దీన్ని మ్యానిపులేషన్ చేసి నీకు అనుగుణంగా మార్చుకుంటున్నావా? విశ్వాసం గురించి మాట్లాడామంటే ఎలాగైనా ఉండాలంతే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. విశ్వాసం గురించి, విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట నేను విశ్వాసం లేకపోతే నరకానికి, అవిశ్వాసులు, విగ్రహారాధికులు, అబద్ధికులు మండుచున్న అగ్నిగుండంలో పడిపోతారని రాయబడి ఉందంటే ఖచ్చితంగా అవిశ్వాసంగా ఉంటే నేను నరకానికి పోతాను. కాబట్టి నేను ఏం చేయాలి? విశ్వాసంతోనే బ్రతకాలి. నాకు రోగం వచ్చినా విశ్వాసమే, వ్యాధి వచ్చినా విశ్వాసమే, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా విశ్వాసమే, ఎన్ని వచ్చినా ప్రభువును మాత్రం నేను వదలను అనే ఒక మొండి దానికి రావాలి. కానీ పైకేమో విశ్వాస వాక్కులు పలుకుతూ నీ బ్రతుకులో చూద్దామన్న విశ్వాసి కనబడకపోతే విశ్వాసం ఇంకా భక్తి ఎందుకంటారు? అదేంటో తెలుసా? వేషధారణైన భక్తి. విశ్వాసం ఉండాలంతే. ప్రభు నన్ను బాగు చేస్తాడంతే, ప్రభు నన్ను బాగు చేస్తాడు, ప్రభు నన్ను తలగా చేస్తాడు. చూసారా, యాక్చువల్గా నువ్వు మాట్లాడేసిన మాటలు ఇవి, కానీ అపవాది నిన్ను మోసం చేసి ఏం మాట్లాడిస్తున్నాడు తెలుసా? నీ నోట్లోంచి ఒక్క విశ్వాసపు వాక్కు రాకుండా అన్నీ మానవ జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మాటలే మాట్లాడుతున్నారు ఈరోజు చాలామంది. అదేంటో చెప్పమంటారా? అపవాది నిన్ను మోసం చేశాడు, నిన్ను మోసంలో నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిన్ను డిసీవ్ చేశాడు. వాడు అబద్ధికుడు, మోసగాడు, దొంగ, దొంగతనానికి వచ్చాడు. నీ యథార్థత భక్తిని పాడు చేసేస్తున్నాడు. నీకు తెలియకుండా నువ్వేమైపోతున్నావు తెలుసా? ప్రభు యొక్క నియమంలోంచి పక్కకొచ్చి నీకు తెలియకుండా నువ్వు సపరేట్ రూట్ వేసుకుంటున్నావు. ఈ రూట్ చాలా కష్టంగా ఉంది, ప్రభు మార్గం ఇరుగ్గా ఉంది, విశ్వాసం ఉంటే తొందరగా రావట్లేదు. కాబట్టి ఏం చేద్దాం, మోసం చేసి సంపాదిద్దామని నువ్వు సపరేట్ రూట్ వేసుకుంటున్నావు. ఆ రూట్ నరకానికి పోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మోసం ఈజీయే, కానీ పట్టుకుంటే నీ బ్రతుకేమైపోతుంది? తల్లిదండ్రులు మోసం చేస్తున్నావు, టీచర్లు మోసం చేస్తున్నావు, మోసం చేసి స్లిప్పులు పెట్టి రాస్తున్నావు చదువుకోకుండా, పట్టుకున్నారు, డిబార్ చేశారు, నాలుగైదేళ్ళు ఇంట్లో కూర్చుంటావు అంతే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఏం పర్వాలేదురా, స్లిప్ పెట్టి పరీక్షలు పరీక్షలు గొప్పించవేంట్రా, కాలు కింద రాస్తాం, చేతి కింద రాస్తాం, అవసరం నాలుగు కింద రాస్తాం. అందుకే ఇప్పుడు స్మార్ట్ వాచ్లు కూడా తీసేసుకుంటున్నారు, ఇవ్వట్లా ఏమి. అయినా వీళ్ళ తెలివి వీళ్ళకు ఉంటుంది అనుకోండి. ఎదురున్నారే నువ్వు బయటకు వచ్చావు నేను కొడతా, నువ్వు చెప్తావా లేదని బెదిరించేవాడు కూడా ఉంటారు. దేవునికి స్తోత్రాలు. ఎంత మోసం, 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 డిసీవ్. దేవుని స్వరాన్ని వినకుండా, దేవుని స్వరాన్ని వినకుండా ఒక్క మాట కూడా సరిగ్గా చెప్ప. కొంతమంది జవాబు అడిగితే అసలు సరిగ్గా చెప్పడమే రాదు. కొంతమంది ఏదైనా తీసుకుని thanks చెప్తారు, కొంతమందికి thanks కృతజ్ఞత కూడా ఉండదు. ఏంటో గ్రాంటెడ్గా అన్నట్టు బతుకుతుంటారు. వీళ్ళకేంటి తెలుసా, వీళ్ళకి ఆత్మీయంగా వాళ్ళకు నత్తి వాళ్ళంతే, ఒక్క సాక్ష్యం చెప్పలేరు. ప్రార్థన చేయమంటే ప్రార్థన రాదు. ప్రార్థన అంటే వన్ ట్వంటీ గుండె కొట్టుకుపోతే అల్లాడిపోయి, మరి ఏంటి వాళ్ళకి ఏమైపోయిందో.
ఎవరి చేత నువ్వు మోసగించబడుతున్నావు? ఎవరు మోసంలో పడిపోయావు నువ్వు? ఎవరు నెత్తొచ్చేసింది నీకు? దేవుడు నిన్ను ఎన్నుకున్న దేని గురించో తెలుసా? నీ జీవితం ద్వారా ఆయన శక్తి ప్రవహించి అనేకులకు నీ జీవితంలోంచి, నీ వాక్కు ద్వారా, నీ చేతుల ద్వారా, నీ కాళ్ళ ద్వారా, నీ చూపు ద్వారా అనేకులకు దేవుని మహింపరచాలని ఇష్టపడుతుంటే, అయ్యా నేను చెవిటోడిని, మోగోడిని, ఆ నత్తోడిని నేను చెప్పలే. నత్తోడని ఎవరన్నా తెలుసా? మోషేని దేవుడు ఎన్నుకుని మోషేని పొదలోంచి మాట్లాడి మోషేకి నలభై సంవత్సరాలు ఫరో కుమార్తె దగ్గర పెంచి నలభై సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి నలభై సంవత్సరాలు ఇత్రో తన మామ దగ్గర ఎడారిలో గొర్రెలు మేపించి ఇంత చేసినాక, అయ్యా నా పనికి వెళ్ళంటే అమ్మో నేను మాట్లాడలేను, నత్తోడిని, నాకు రాదని చెప్పి భయం వేసి ఆఖరికన్నాడు, సరేలే మీ అన్నని నీకు ఇస్తున్నాను సపోర్ట్కి అని చెప్పి ఏం చేశాడో తెలుసా? వాళ్ళ అన్నను అహరోన్నిచ్చి పంపిస్తే అప్పుడు బయలుదేరి వెళ్ళాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు, ఇక్కడ శారీరకంగా చెవిటివాడే, శారీరకంగా మోగవాడే, నత్తివాడే వాడు తీసుకొచ్చి అన్నారు, అయ్యా నువ్వు చేతులు ఉంచి ఏం చేయాలో తెలుసా? అయ్యా నువ్వు చేతులు ఉంచమని చెప్పి వాళ్ళు వేడుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా తెలుసా ప్రభు కొరకు ప్రభు స్వరాన్ని విని, నా గొర్రె నా స్వరము వింటది. హృదయంలో ఆయన స్వరాన్ని వినాలి. సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆయన స్వరం విన, ప్రతీది ఆయన దగ్గర విచారణ చేయాలి. దేవుని కొరకు నిలబడాలి. పాటలు పాడమంటే పాడడం, దేవుని కొరకు వాయిద్యాలు వాయించడం, దేవుని కొరకు సాక్ష్యం చెప్పడం. ఎక్కడికి వెళ్ళినా ప్రభు కొరకు ఈ నోరు ఎలాగుండాలో తెలుసా? నత్తి నోరులాగా కాదు, దేవుని కొరకు సువార్త ప్రకటించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి అపవాది యొక్క మోసంలో పడమాకండి. వాడు డిసెప్షన్ అంటే వాడు చాలా మోసగాడు, నిన్ను మోసం చేస్తున్నాడు. ప్రభు మందిరంలో కూర్చుని ఇక్కడి నుంచే మెసేజ్లు పెడతా ఉంటారు. ప్రభు దగ్గరికి వచ్చి నాకు మెసేజ్లు ఏంటి? దేవునికి స్తోత్ర. ఇక్కడ కూర్చుని సెట్ చేస్తూ ఉంటారు అన్నీ. ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఒకటే ఒకటే, ప్రభువు నువ్వు, అంతే, ఇంకేమి లేదు. ప్రభువు నువ్వు, ఇంకా మూడో వ్యక్తికి ఎంత మాత్రం కూడా స్థానము లేదు. ప్రభువే. ఈరోజు ప్రార్థన చేయనీయకుండా యవనస్తులు ఒక్కరోజు కూడా ప్రభు దగ్గర వాక్యం చదవటం కానీ, మోకరించి వాళ్ళ బ్రతుకు కొరకు ఉపవాసం ఉండి వారంలో ఒక్క రోజన్నా కన్నీరు కార్చి ప్రార్థించే యవనస్తులు ఉన్నారా? ఉన్నారా? కావాలంటే పిజ్జాలు తెచ్చుకుని పార్టీలు చేసుకోమంటే చేసుకుంటారు. కానీ ఈ వారం మనం అందరం కలిసి అందరం కలిసి ఒకే డ్రెస్ కట్టుకోవాలంటే కట్టుకోవడానికి రెడీ అవుతున్నారు. కానీ ఫ్రెండ్స్ అందరూ ఈ వారం అంతా మనం టూ డేస్ ఫాస్టింగ్ సెలవులు వస్తున్నాయి. మనం పొద్దున్న నైన్కి వద్దాం, నైన్ టు ఎంతవరకు? ట్వెల్వ్ వరకు. అది లేదు, కూర్చుని ముచ్చట్లు చెప్పుకోమంటే అబ్బా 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 మంచిదే, మాట్లాడుకోండి, ఫ్రెండ్షిప్ ఉండండి మంచిదే. కానీ ఇవన్నీ ఎలాగుండాలో తెలుసా? ప్రభు వాక్యానుగుణంగానే, ప్రభువులోనే నీ ఆత్మీయ స్థితిని ఎదిగే విధంగా, నీ ఆత్మీయ కళ్ళు తెరిచే విధముగా, నీ ఆత్మీయ నేత్రాలు, చెవులు, కాళ్ళు అన్నీ కూడా ప్రభు కొరకు పరిగెత్తే విధంగా నువ్వు తయారవ్వాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. అక్క పరీక్షలు వస్తున్నాయి, కూర్చుందాం, నా గురించి ఒక టూ డేస్ ప్రార్థన చేయండి, పరీక్షలు వస్తున్నాయి, ఇదిగో ఎగ్జామ్స్ వచ్చే నెల నుంచి అంట, ఒక్క రెండు రోజులు ఉపవాసం ఉండి మనం అందరం ప్రార్థన చేసుకుందాం అని ప్రార్థన చేస్తే మీ భవిష్యత్తులు ఎలా ఉంటాయి అంటారు? కన్నీరు కార్చి ప్రభు దగ్గర మొర్ర పెడితే ప్రభు మీ జీవితాలు ఎటువంటి కార్యాలు చేస్తాడండి? తల్లిదండ్రులకు ఇష్టమైన బిడ్డలుగా మారిపోతారు, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారిపోతారు. సంఘంలో ఎంతో ఒక క్యారెక్టర్ ఎలాంటిదంటే అసలు అద్భుతమైన క్యారెక్టర్, పిచ్చి పిచ్చిగా వేషాలు ఉండవు, ఎంతో ఒక నుప్పు కణంగా మారిపోతారు. దేవునికి లేకపోతే పిచ్చి ఆలోచనలు, పిచ్చి తలంపులు, పద్దాక కళ్ళు అటే చూడటం ఇటే చూడటం, ఇంటికెళ్ళి నిద్ర పట్టకుండా ఏం చేయాలని పిచ్చి గోలలు ఏమీ లేకుండా ఒక సరైన వ్యక్తులుగా ఒక సరైన పద్ధతిలో మనం మారిపోతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. కాబట్టి యేసు ప్రభు వారి దగ్గరికి ఈ మూగవాడిని, అలాగే నత్తి నత్తివాడిని, అలాగే చెవిటిగా ఉన్నవాడిని ఏం చేశారు తెలుసా? తీసుకొచ్చారంట. చూడండి, చేతులుంచమని వేడుకోగానే ఆయన ఏం చేశాడంటే సమూహములో నుండి ఆయన వారిని ఏకాంతముగా తోడుకొని పోయి, అందుకే చెప్తున్నాను, సమూహములోంచి వారిని ఏం చేశాడంటే ఆయన ఏకాంతంగా సపరేట్గా తీసుకెళ్ళాడంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. యేసు ప్రభు వారు కూడా ఏకాంత ప్రార్థన చేశారు తెలుసా మీకు? ఇండివిజువల్గా సింగిల్గా ప్రార్థన చేసుకున్నారు. మా పెద్ద చెల్లుంది, ఉద్యోగం కొరకు ఒంటరిగా కూర్చుని దేవుని సన్నిధిలో ప్రార్థన, ఉద్యోగం సంపాదించేసుకు ఆ బీరువా దగ్గర కూర్చుని వెయ్యి స్తోత్రాలు చదువుతూ కన్నీరు కారుస్తూ, అయ్యా నువ్వు నాకు జాబ్ ఇవ్వాలి, నువ్వు నాకు ఇవ్వాలి. అసలు జనరల్ కేటగిరీలో కొట్టేసింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆమె చేసిన దేవుడు మీకు చేయడా? జాబ్ అయితే జాబు. మీ భవిష్యత్తులో ప్రభు దగ్గర అడగకూడదా? ఏకాంతంగా ప్రభు దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. ఈయన ఏం చేశాడు? సమూహంలోంచి వీళ్ళని ఏం చేశాడంటే కొంచెం సపరేట్గా ఏకాంతంగా తీసుకెళ్ళాడంట. కాబట్టి మన జీవితంలో ప్రభుతో కొన్ని ప్రార్థనలు ఉంటాయి, అందరి ముందు చేసే ఉంటాయి, కొన్ని అందరి ముందు చేయలేం మనం. కొంతమంది పిచ్చి తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ పిల్లలు అన్నీ అందరి ముందు పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు, అది చాలా రాంగ్. అవి కొన్ని ఏకాంతంగా ప్రభు దగ్గర చేసుకోవాలి. వాళ్ళకున్న బలహీనతలు వాళ్ళకున్న నీకు తెలుసు, తల్లిదండ్రులకు తెలుసు. వాటిని ఏం చేయాలి నువ్వు? ఏకాంతంగా కూర్చుని వారి కొరకు నువ్వేం చేయాలి? అంతేగాని ఇంకా లైవ్లో కూర్చుని అయ్యా మా పిల్లోడు అదయ్యా, ఇంకా ఆ పిల్లోడికి ఏమో తెలుసు, నీ మీద ప్రేమ కన్నా ఇంకా ద్వేషం పెరిగిపోద్ది. నేను చూశాను ఒక పిల్లోడు వాళ్ళ నాన్న కనపడిన వాళ్ళందరికీ చెప్తుంటే వాళ్ళ నాన్న మీద ఎంత పగబట్టేశాడంటే, మా నాన్న చేసే పని రైట్ కాదు, తప్పులు ఎవ్వరు చేయట్లేదా, నాయే తీసుకెళ్ళి అందరికీ చెప్పి చండాలం చేసని ఎంతో పగబట్టేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి కొన్నిసార్లు వాళ్ళ స్నేహితుడు అంటే ఏం చేస్తాడో తెలుసా? విషయాన్ని దాస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అట్లని చెప్పి వేరే కాదు, కొన్ని విషయాలు చెప్పాల్సినవి చెప్పాలి, కొన్ని ఏకాంతంగా వారి కొరకు మనం ఏం చేయాలో తెలుసా? ప్రభు దగ్గర ప్రార్థించాలి. దేవునికి స్తోత్రాలు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఏకాంతంగా తీసుకెళ్ళి ఏకాంతమునకు తోడుకొని పోయి వారి చెవులలో తన వ్రేళ్లు పెట్టి ఉమ్మి వేసి వాని నాలుకను ముట్టాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చెవిలో ఏం పెట్టాడంటే దేవుడు వేళ్ళు పెట్టాడంట, ఆయన యేసయ్య వేళ్ళు. రెండోది ఏం చేశాడు? ఉమ్ము వేసి ఆ ఉమ్ముతో, మరి ఉమ్ము ఎక్కడ వేసాడో, మరి నాలుక మీద వేసాడో కింద వేసాడో అక్కడ నాకు తెలియదు. మొత్తానికి ఉమ్ము వేసంట నాలుకని ఏం చేశాడంట? నాకు అనిపించింది ప్రభు వస్త్రం ముట్టుకుంటే స్వస్థత, చెవుల్లో ఏళ్ళు పెడితే స్వస్థత, తర్వాత ఉమ్ములో స్వస్థత. ఆయన ఏది చేసినా నిజంగా ప్రభు అంతా కూడా ఎలాగున్నాడో తెలుసా? స్వస్థపరిచే మైండ్లోనే ఉన్నాడు, బాగు చేసే మైండ్లోనే ఉన్నాడు. ఆయన ఏదైనా నిన్ను బాగు చేయాలి, నీ చెవులు ముట్టాలి, నీ నాలుక ముట్టాలి, నీ బుర్రను ముట్టాలి, నీకు జ్ఞానం ఇవ్వాలి, నీకు తెలివినివ్వాలి, నిన్ను ఏ విధంగా అయినా ఆయన బిడ్డగా మహిమ తెచ్చుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కొంతమందికి ఎంత చెప్పినా బుర్రకెక్కదు. చదువు నాకు అర్థం కావట్లేదు పాస్టర్ గారు. ప్రభు దగ్గర జ్ఞానం కొదువుగా ఉంటే అడగమన్నాడు కదా ప్రభు. ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే అడగండి. సందేహింపకుండా అడిగితే దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళకి ధారాళంగా జ్ఞానం ఇస్తాడు. ప్రభువా ఎంతోమందికి నువ్వు జ్ఞానం, నాకెందుకు ఇవ్వు జ్ఞానం నాయన? ఈ మ్యాథ్స్ అర్థం కావట్లా, ఈ సైన్స్ అర్థం కావట్లా. ఖచ్చితంగా వీడికి చేయిలో ఏలు పెట్టినట్టుగా దేవుడు నీ బుర్రలో కూడా ఏలు పెడతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నేను అనుకుంటాను అప్పుడు దేవుడు శరీరధారిగా ఉండి చెవులో ఏలు పెట్టి ఉమ్ము వేసి నాలుగు పట్టుకుని, ఇప్పుడేంటో తెలుసా? ఆ శరీరధారు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివాసం చేశాడు. అంటే నువ్వు వాక్యం చదువుతూ ఉంటే నీ బుర్రలో ఎక్కడ బలహీనత ఉంటే అక్కడ స్వస్థత వస్తుంది. నువ్వు వాక్యం చదువుతూ ఉంటే నరాలకి ఎక్కడ బలహీనత ఉందో అక్కడ విడుదల వస్తుంది. నువ్వు వాక్యం చదువుతూ ఉంటే నీ వేళల్లో తిమ్మిర్లు అనుకో, అక్కడ స్వస్థత వస్తుంది. అంటే నువ్వు వాక్యం చదువుతూ ఉంటే ఆ వాక్యం అంట రెండంచుల వాడిగల ఖడ్గము కంటే పదునుగా ఉండి కీళ్ళాత్మలను మూలుగలను విభాగించినట్లుగా లోనకు వెళుతూ ప్రాణాత్మ దేహాలను అది బాగు చేస్తుందంట.
అంటే ఇప్పుడు నీ జీవితానికి మందేంటయ్యా అంటే దేవుని వాక్యం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏసయ్య ఉమ్మే వాక్యం, ఏసయ్య శరీరమే వాక్యం, ఏసయ్య దెబ్బలే వాక్యం. ఏసయ్య వాక్యాన్ని నువ్వు ఎంత చదువుతూ ఉంటావో నీ బుర్ర అంత వికసిస్తుంది. సాతాను యొక్క అబద్ధంలో నుంచి, సాతాను యొక్క మోసంలో నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సాతాను మోసంలోంచి, సాతాను గడి చెవిలో చెప్తాడు, ఈ రోగం తగ్గదు అమ్మా, ఈ రోగం తగ్గదు, ఇంతే, ఈ రోగంతో నువ్వు చావాల్సిందని చెప్తాడు. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎందుకు తగ్గదు? అక్కడ నేను చేయి పెడతాను, నేను బాగు చేస్తా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నీకు రోగం తగ్గదని ఆయన పొందిన దెబ్బల చేత ఏమవుతుంది చెప్పండి? రోజు నువ్వు అదే పలకాలి, దాని మీదే నువ్వు స్టాండ్ అవ్వాలి. అది నెరవేర్పు వచ్చే వరకు ఆ మాట నువ్వు వదలకూడదు, అంతే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాట నెరవేర్పు అయ్యే వరకు నువ్వు నాకు సహాయం చేయాలి నాయన. నిన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు. సింహ పిల్లలు లేమి కలిగి ఆకలి కొంటాయి, కానీ నిన్ను ఆశ్రయించే వారికి నాయన, అయ్యా యెహోవా ఈరే అంట నాయన, ఎబినేజరే అంట నాయన, ఎల్షదాయి సర్వశక్తిమంతుడు, శంబా నాకు తోడుగా ఉన్నాను అని ఆ మాటలు పట్టుకుని ప్రభువుని పట్టుకుంటే, ఆ రోజు ప్రభు శారీరకంగా ఇక్కడ ఉండి ఆయన చెవుల్లో నాలుక మీద ఉమ్మేసి ఆ ఆయన చేసే పనులన్నీ వింతగానే ఉంటాయి. కొంతమందికి వీటిలో తప్పు పెట్టుకుని దేవుడు అనేడు ఉమ్మేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడు. మనకి దేవుడు ఏం చేస్తాడో మనకు అనవసరం. దేవుని దగ్గరకు వచ్చేసరికి క్వశ్చన్స్ వేస్తాం, కానీ డాక్టర్ గారి కడుపులో ఏం పెట్టి కెలికినా ఏం మాట్లాడం. దేవునికి స్తోత్రాలు. డాక్టర్ గారు ఎక్కడ కోసినా మనం ఏమీ మాట్లాడం. మనకేంటి, మీరు ఏమైనా చేసుకోండి, నా రోగాన్ని మాత్రం మీరు ఏం చేయాలి, బాగు చేయాలంటాం. కానీ ప్రభు దగ్గరికి వచ్చేసరికి రకరకాలుగా మాట్లాడతాం. కానీ ప్రభు ఏది చేసినా అది మన మేలు కోసమే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తర్వాత ఏం జరిగిందో చూడండి, అక్కడ ఏమైందో. ఆకాశం వైపు కనులెత్తి, బా చూడండి, ఆయన కొరకంటే దేవుడు ఏం చేశాడంట, ఆకాశం వైపు కళ్ళులెత్తి నిట్టూర్పు విడిచాడంట. అంటే ఆయన మొర్ర పెట్టాడు, లేకపోతే ఆయన అడిగాడు, అయ్యా వీడి చెవిడితనం తొలగించయ్యా, వీడి మోగతనం లేకపోతే నత్తితనం తొలగించయ్యా. ఈరోజు మన పిల్లల కొరకు, మన వాడకట్టు కొరకు మనం ఏం చేయాలో తెలుసా? నిట్టూర్పు. అలాగే నీ జీవితం కొరకు నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? ఆకాశం వైపు నువ్వు కనులెత్తి నిట్టూర్పు విడిచాలి. దేనికి స్తోత్రాలు. ఏమంటే ఆకాశం వైపు కనులెత్తిన వారు జీవితంలో జయమే. ఓ మోషే కనులెత్తాడు, జయమే. తర్వాత ఎవరో ఏలియా కనులెత్తాడు, భయంకరమైన వర్షం. ఏలియా కనులెత్తి ప్రార్థన చేశాడు, అగ్ని కురిసింది.
కనులెత్తిన వారు ఎవరైతే ఆయన వైపు చూస్తారో వారు ముఖాలు వెలిగించబడతాయి, వారు ఎన్నటికీ లజ్జింపబడకపోవును. ప్రభువు కూడా కనులెత్తివి ఆ బిడ్డ కొరకు నిట్టూర్పు విడుస్తూ ఉండగానే దేవుడు వెంటనే ఏం జరిగిందో చూడండి, ఏం జరిగిందో. ఎఫాతా ఎఫ్తా వానితో చెప్పాను. ఆ మాటకు తెరవబడిన అర్థము అంతటా వారి చెవులు తెరవబడారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. వారి చెవులు ఏమైనాయి అంటే చెప్పండి ఇప్పుడు, తెరవబడియా లేదా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఏకాంతం తీసుకెళ్ళేంత మాత్రం వదిలిపెట్టలేదు. చెవులో ఏళ్ళు పెడతంటే ఏమో ఏమైపోద్దా అనుకున్నాడేమో, ఉమ్మేస్తే మరి చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు. కానీ ఆ బిడ్డ కొరకు ఆయన నిట్టూర్పు చేంజ్ చేశాడో తెలుసా? ఎఫ్తా ఎఫ్తా అనగానే ఏమైపోయిందో తెలుసా? తెరవబడు అనగానే వెంటనే వాని చెవులు తెరవబడెను, నాలుక సడలించెను, నరము సడలి. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చెవులు తెరవబడ్డే నాలుక ఏమైందంట చెప్పండి? నాలుక నరం ఏమైపోయింది? సడలి తేటగా మాట్లాడడం ప్రారంభం. కొన్నిసార్లు చాలామంది నాలుక ఉంది కదని చాలా వంకరగా మాట్లాడుతుంటారు, ప్రభు నామానికి అవమానం తెచ్చే మాట్లాడు. కాబట్టి మనం ఏం చేయాలి తెలుసా? నాలుకని ఇష్టం వచ్చినట్టు ఎగరటానికి వీల్లేదు. సాతాన్ని బంధిస్తున్నాం. సాతాను నువ్వు నరం సడలును గాక అని చెప్పాలి. యేసునామములో నీ నాలిక నరము సడలును గాక. దేవుడు అక్కడ సడలించాడు, నేను కూడా నీ నాలిక మీద ఉమ్మేమో అక్కడ లేనిపోయింది, గొడవ వచ్చింది లేనిపోయింది. ఒకవేళ మీ ఆయన ఇష్టం వచ్చి తిడితే ఉండు చెప్తా ఇప్పుడే, అరే బైబిల్ తింటురా చదువుదాం అని చెప్పి ఏసునామములో ఉమ్ము ఏసి అనుకో, లేపిన కొట్టినా కొడతారేమో, వద్దు అట్లా వద్దులే, సడలించమని అడుగుదాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.